కేంద్ర ప్రభుత్వం పౌరుల సేవల కోసం మనకి ఉద్దేశించి 6 రకాల యాప్స్ని అయితే సృష్టించింది. వీటిని మీరు నిత్య జీవితంలో ఎప్పుడైనా వాడుకోవచ్చని, అనేక రకాలుగా ఇవి ఉపయోగపడతాయని కూడా చెప్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. ఇవి నిత్య జీవితంలో డిజిటల్ సేవలు అందించడానికి కూడా ఉపయోగపడతాయి. అలాంటి యాప్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా దీక్ష యాప్ అన్నమాట. సో ఈ దీక్ష యాప్ చదువుకునే విద్యార్థుల కోసం రూపొందించిన ఈ యాప్ అటు స్టూడెంట్స్తో పాటు తల్లిదండ్రులు, టీచర్లకు కూడా ఉపయోగపడుతుంది. ఇందులో పిల్లలకు ఇంటరాక్టివ్ లెసన్స్తో పాటు ఆడియో, వీడియో పాఠ్య సామాగ్రి అందుబాటులో ఉంటుందన్నమాట. ఇది తెలుగు సహా అనేక రకాల భాషల్లో కూడా లభ్యమవుతుంది. సో వెంటనే వెళ్ళి మీ మొబైల్లో అయితే ప్లే స్టోర్ అయితే ప్లే స్టోర్, గూగుల్ స్టోర్ అయితే మనకి గూగుల్ స్టోర్లోకి వెళ్ళి, అదేవిధంగా యాపిల్ మొబైల్స్ అయితే యాప్ స్టోర్లోకి వెళ్ళి మీరైతే ఈ దీక్ష అని టైప్ చేస్తే మీకు ఈ యాప్ అనేది వస్తుంది. స్పెల్లింగ్ ఒకసారి చూసుకోండి, DIKSHA. ఈ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి స్వయం SWAYAM. ఈ స్వయం యాప్ అనేది కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఈ యాప్ విద్యార్థులకు 9వ తరగతి నుంచి పీజీ వరకు ఉచిత ఆన్లైన్ కోర్సులు అందించడంలో ముందు వరుసలో ఉంటుంది. ముఖ్యంగా సెల్ఫ్ లెర్నింగ్ ప్రతిపాదనకు ఐఐటీలు, ఐఐఎంలు వంటి ప్రముఖ సంస్థల నుంచి కూడా మంచి సర్టిఫికేట్ కోర్సులను అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. అందరికీ సమాన విద్య అందించడం లక్ష్యంగా ఈ యాప్ను అయితే రూపొందించారు. సో ఒకసారి గుర్తుపెట్టుకోండి, స్వయం యాప్ SWAYAM. ఈ యాప్ని అయితే వెంటనే విద్యార్థులు, తల్లిదండ్రులు అయితే డౌన్లోడ్ చేసుకోండి. మరి ముఖ్యంగా 9వ తరగతి నుంచి పీజీ వరకు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి 112 ఇండియా. సో ఇది ఎమర్జెన్సీ సర్వీస్ అందించే ఒక అద్భుతమైన యాప్. ఇందులో పోలీస్, ఫైర్ మరియు మెడికల్ ఎమర్జెన్సీ సేవలను సులభంగా పొందే అవకాశం అయితే ఉంటుంది. SOS button click చేయడం ద్వారా వేగంగా సహాయం అనేది పొందవచ్చు. ఇందులో యూజర్ లొకేషన్ అనేది కూడా మనకి ఆటోమేటిక్గా ట్రాక్ చేసే సదుపాయం అయితే ఉంది. 24/7 పనిచేసే అప్లికేషన్ కావడం ఇది విశేషం. సో గుర్తుపెట్టుకోండి, 112 ఇండియా. సో ఈ యాప్ అనేది ప్రతి ఒక్క సిటిజన్, ఇండియన్ సిటిజన్ మొబైల్లో అయితే ఉండాలి. సో ఎమర్జెన్సీ టైంలో ఇది చాలా చాలా అయితే యూజ్ అవుతుంది. సో ఈ మూడు ఫైరు, పోలీస్, మెడికల్ ఈ మూడు ఎమర్జెన్సీలో ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఎం పరివాహన్. ఇందులో మీకు అన్ని రకాల ఆర్టీఏ సేవలు అంటే రోడ్ ట్యాక్స్ సంబంధించి, రోడ్డు సంబంధించి ఏదైతే మీరు ఆర్టీఏ వెళ్తూ ఉంటారో అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మీకు అవసరమైన వాహన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు అంటే ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్, డిఎల్ వర్చువల్గా చూపించే అవకాశం అయితే ఉంటుంది. సో అలాగే ఇందులో ట్రాఫిక్ చలాన్లు కూడా, బీమా, ఇన్సూరెన్సు, రోడ్డు పన్నులు, రోడ్ ట్యాక్స్ వివరాలు చెక్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. నిబంధనలకు అనుగుణంగా ఇందులో మీకు పూర్తి అధికారిక సమాచారం కూడా లభిస్తుంది. ఈ సమాచారం మీరు సమీప ఆర్టీఓ కార్యాలయం ద్వారా కూడా సమాచారం పొందవచ్చు. దానికంటే మనం ఇక్కడే ఇంటి దగ్గర ఉండి చెక్ చేసుకోవడానికి అయితే వీలుండేది కాబట్టి ఈ ఎం పరివాహన్ యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇక bhim upi, ఇది one time digital payment service. ఇందులో మీరు మొబైల్ నెంబర్ లేదా యూపీఐ ఐడి ద్వారా లావాదేవీలు చేయొచ్చు. దీని ద్వారా మీరు షాపింగ్, ఇతర బిల్లులు అయితే చెల్లించవచ్చు అనమాట. సో ఈ bhim upi అనేది ప్రజెంట్ ఇప్పుడు చాలా తక్కువ మంది యూజ్ చేస్తుంటారు. కానీ ఎక్కువగా వాడుకలో ఉందైతే ఫోన్పే మరియు గూగుల్ పే, అలాగే పేటిఎం ఇలాంటివి అయితే ఇప్పుడు చాలా వాడుకలో ఉన్నాయి. సో ఈ bhim upi అనేది కొద్దిగా తక్కువలో వాడుతూ ఉంటారు, అయినా కానీ ఇప్పుడు కొంచెం ఊపందుకుంది. సో ఇది కూడా ఇప్పుడు అందరి మొబైల్స్లో అయితే యూజ్ చేయండి. ఇది కేంద్ర ప్రభుత్వం వారి యాప్ bhim upi. So ఇవి ఈ 5 రకాల యాప్స్ అనేవి మీ మొబైల్లో ఖచ్చితంగా ఉండేలాగైతే చూసుకోండి. ఎందుకంటే ఏ టైం ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యాప్స్ అనేవి మీ మొబైల్లో అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఈ రెండు కూడా, ఈ 5 యాప్స్ కూడా మీకు అటు ఆండ్రాయిడ్ మొబైల్ అయితే ప్లే స్టోర్లో మరియు ఐఫోన్స్ అయితే మాత్రం యాప్ స్టోర్లో రెండింటిలో కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి.